ఈరోజు చంద్రబాబు రీకాల్ కాన్స్టిట్యున్సీలో పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి కానీ పోలీస్ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన దాంట్లో మొత్తం జిల్లాలో ఉండేటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా హాజరవుతారు అని చెప్పడం కూడా జరిగింది. అదే విధంగానే పోలీస్ అధికారులు కూడా మాకు ఇవ్వడం కూడా జరిగింది. తీరా ఈరోజు నేను తాడిపత్రి పోవాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళు అడ్డుకుంటారు. ఎందుకు అడ్డుకుంటారు అని అడిగితే లా&ఆర్‌డర్ ప్రాబ్లమ్ అని చెప్తారు. 14 నెలలు అయితే అంటే పోలీస్ అధికారులు ఉండేది లా&ఆర్‌డర్ ప్రాబ్లమ్ కాపాడేకే కాదా అనేది నాకు. రెండోది, ఎప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు కానీ జేసీ కానీ ఎవరు కూడా ఒక్క రోజు కూడా అడ్డుకునే కానీ అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం లే. అతను ఏం చెప్తాడంటే పొద్దున్నే మెసేజ్ పెడతారు, కార్యకర్తలు అందరూ ఇంటికాడికి రావాలా, బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని. అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ అవుతారు, పోలీస్ అధికారులంతా, మీరు రాకూడదు, రాకూడదు, రాకూడదు అని. ఈ లా&ఆర్‌డర్ ప్రాబ్లము ఇద్దరు ఉంటే వస్తుంది అని చెప్తాను. నేను బయట ఉన్నా ఆడ వస్తుంది. ఇప్పుడు 14 నెలలు నేను బయట ఉన్నా, ప్రభాకర్ని 14 నెలలు 12 నెలలు పంపిండి బయటికి, ఏముండదు కదా, పంచండి సరే 6 నెలలు ఉండేటట్టుగా. మీరే కదా అధికారులు, మీరే కదా చేస్తాండేది. అది మంచి చేస్తారు చెడు చేస్తారు, మీరు కనీసం పండుకునేప్పుడు ఒక 2 నిమిషాలు ఆలోచన చేయండి. ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తున్నామా అన్యాయం చేస్తున్నామా, కనీసం మనసాక్షి అనేది ఒకటి ఉండాల ఎవరికైనా కానీ. ఇదన్నీ చూస్తా అంటే ఇప్పుడు ఉండేటువంటి యువకులు సివిల్స్ రాసేదానికి కూడా ఇష్టపడడం లే. అనంతపురం జిల్లాలో ఇంత దారుణంగా తయారైంది.